నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి కనిపిస్తోంది. ఆయన నిత్యం ప్రత్యక్షంగానో పరోక్షంగానో కూటమి ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తున్నారు. ఆయన ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే కూటమి నేతల్లో ఒక రకమైన టెన్షన్ ప్రారంభమవుతుంది. ఆ ప్రెస్ మీట్ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి లేవనెత్తుతున్న అంశాలతో పాటు సంధిస్తున్న ప్రశ్నలకు కూటమిలో అసంఖ్యాకంగా నేతలున్నప్పటికీ ఎవరూ కూడా ధీటైన సమాధానం, ప్రజలను కన్విన్స్ చేసే సమాధానం చెప్పకపోవడం విశేషం. ఈవెన్ చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్న ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వ హననానికి ప్రయత్నిస్తూ సమస్యను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా ఈరోజు జనవరి 22వ తేదీన జగన్మోహన్ రెడ్డి మరోసారి ప్రెస్ మీట్ పెట్టి ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు విధానాలని చీల్చి చెండాడాడేమని చెప్పి అనిపిస్తుంది. ఒకవైపు విధానాలను ఆయన తీవ్రంగా తప్పుపడుతూనే మరోవైపు చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వాన్ని కూడా నిర్మోహమాటంగా నేరుగా విమర్శిస్తున్నారు. దీనికి ఉదాహరణ ఈ రోజున ఆయన చేసిన ఒక వ్యాఖ్య, చంద్రబాబు లాంటి పనికి మాలినోడు ప్రపంచంలో ఎవరూ ఉండడు, చంద్రబాబు లాంటి పనికి మాలినోడు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండడు. ఇది ఆయన చేసిన ఒక పెద్ద కామెంట్. ఇంత చేసినప్పుడు ఈ తెలుగుదేశం శ్రేణులందరూ కూడా పూనకం వచ్చినట్లుగా ఊగిపోయి నానా యాగి చేయాలి. కానీ ఎవ్వరూ కూడా ఎటువంటి రియాక్షన్స్ వెంటనే ఇవ్వలేకపోతున్నారు. లేటుగా ఇచ్చినప్పటికీ కూడా అదేదో సాదాసీదాగా ఉంటుంది తప్ప ఈ జగన్ని ఆయన వ్యాఖ్యల్ని తిప్పికొట్టే విధంగా ఉండటం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా చెప్పిన వాటిల్లో ఒక అంశం ఏంటంటే, నీకు దాదాపు 80 సంవత్సరాల వయసు ఉంది చంద్రబాబు నాయుడు. అటువంటి నీవు నాతోనే పోటీ పడలేకపోతున్నావు. మా నాయనతో సరే, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డితో సరే, ఆయనతో నువ్వు ఎట్లాగో పోటీ పడలేవు, కనీసం నాతో కూడా పోటీ పడలేకపోతున్నావు అని చెప్పి చంద్రబాబు నాయుడిని సూటిగా ఎద్దేవా చేసే విధంగా ప్రశ్నించారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇలా చేస్తున్నారు? ఎందుకు ఆయనలో ఒక రకంగా చెప్పాలంటే ఎందుకు ఇంత ధైర్యం వచ్చింది అంటే, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున పరిస్థితి ఎట్లా తయారైందంటే, చంద్రబాబు నాయుడు గెలిచి ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి గెలిచినట్లుగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను శాసిస్తున్నాడని చెప్పడానికి ఒక ఉదాహరణ మీకు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కడుతున్న కట్టిస్తున్న మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయటానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నించింది. అయితే జగన్మోహన్ రెడ్డి వారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. మీరెవరైనా కానీ ఈ ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తే ఎవరైనా వచ్చి వాటిని తీసుకుంటే మేము అధికారంలోకి వచ్చిన 2 నెలల్లో మీ సంగతి చూస్తాం, మిమ్మల్ని జైల్లో పెట్టిస్తామని చెప్పి అన్నాడు ఆయన. దాంతో ఈ ప్రభుత్వం ఎక్కడెక్కడి నుంచో పెట్టుబడులు ఆశిస్తున్న ఈ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో 4 కాలేజీలను ప్రైవేటు పరం చేయటంలో, అంటే పీపీపీ పద్ధతిలో ప్రైవేటు సంస్థలకు అప్పగించడంలో ఘోరంగా విఫలమైంది. ఈ ప్రభుత్వం విఫలం ఎంత దారుణంగా ఉందంటే అసలు ఈ పీపీపీ విధానాన్ని ఈ కూటమి ప్రభుత్వంలోని మంత్రులే ఎందుకో వ్యతిరేకించినట్లు కనిపిస్తుంది. నిజానికి ఈ ప్రైవేట్ కాలేజీలు అప్పనంగా వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి చెందిన మంత్రి నారాయణ, ఆయనకు నారాయణ మెడికల్ కాలేజ్ ఉంది. అలాగే విశాఖపట్నంలో మార్గాని భరత్కు ఉంది ఒక మెడికల్ కాలేజీ. అలాగే కూటమి ప్రభుత్వంలో ఒక నాయకుడికి ఏలూరులో ఉంది. మరొక నాయకుడికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక మెడికల్ కాలేజీలో వాటాలు ఉన్నాయి గుంటూరు దగ్గర. అయితే ఇటువంటి కాలేజీలు ఉన్న ఈ నాయకులు కూడా, అంటే తెలుగుదేశం దానికి అనుబంధంగా ఉన్న పార్టీల నాయకులు కూడా ఈ పీపీపీ విధానంలో ఈ మెడికల్ కాలేజీలను హస్తగతం చేసుకుందామని చెప్పి ప్రయత్నించకపోవటం, వీరిలో ఎవరూ కూడా ఒక్కరు కూడా టెండర్ వేయకపోవటం అనేది విశేషం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎంత ఘోరంగా వైఫల్యం చెందిందో చెప్పడానికి ఈ సంఘటన చాలు. నిజానికి చంద్రబాబు నాయుడు ఇటువంటి వాళ్ళతో టెండర్లు వేయించవచ్చు. ఆ పని కూడా ఆయన చేయలేకపోయాడు. ఆయన చేస్తానన్నా వీరెవరు ముందుకు రాలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ అనేది ఎంత సివియర్గా పనిచేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. రెండోది, జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఆయన ప్రభుత్వ విధానాలని తప్పుపడుతూ గతంలో తాను తీసుకొచ్చిన వినూత్న సంస్కరణల గురించి కూడా చెప్పాడు. ఆయన చెప్తూ ఒక మాట అంటాడు, చంద్రబాబు ఆ రోజు మేము తెచ్చిన సంస్కరణలు నువ్వు ఎప్పుడైనా చూసావా, విన్నావా, చేసావా అని కూడా ప్రశ్నించాడు ఆయన. అంటే మా సంస్కరణల్ని నువ్వు ఎప్పుడూ చూడలేదు, చేయలేదు, వినలేదు.
కాబట్టి నీకున్న రాజకీయ అనుభవం ఏమిటి అని కూడా ఆయన ఇండైరెక్ట్గానే చంద్రబాబు నాయుడిని దెప్పి పొడిచినట్లుగా ఉంది. ఇలాగా అనేక అనేక ఈ అంశాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రాష్ట్ర రాజకీయాలనే కాదు, పరిపాలనా వ్యవహారాలను కూడా ఆయన శాసిస్తున్నట్లుగా కనిపిస్తోంది. చంద్రబాబు నాయుడు నిత్యం చేసే ప్రచారాలను, అంటే అబద్ధపు ప్రచారాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఆయన. అటువంటి ప్రచారాలను కూడా జగన్ అంటే చంద్రబాబు నాయుడు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారన్న విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజేశాడు ఆయన. ఆయనకి ప్రచార యావ తప్ప రాష్ట్ర అభివృద్ధి పట్ల ఆయనకు ఎటువంటి నీతి నిజాయితీ లేదు అని చెబుతూ ఆయన ఏమంటాడంటే, ఈ భూమండలం మీద క్రెడిట్ చోరీ చేయగలిగిన ఒకే ఒక వ్యక్తి చంద్రబాబు నువ్వే. అసలు యావత్ భూమండలం మీద క్రెడిట్ చోరీ చేయగలిగిన ఒకే ఒక్క వ్యక్తి నువ్వే చంద్రబాబు అని చెప్పి ఒక బాణం వేశాడు ఆయన. అలాగే ఊసరవెల్లి కూడా చంద్రబాబును చూసి సిగ్గుపడుతుంది, అంతటి దారుణమైన మోసాలు చేస్తున్నావు నువ్వు చంద్రబాబు. ఇవన్నీ కూడా చాలా సెవియర్ ఎలిగేషన్స్. అయితే దీనికి తోడు మీకు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి the dirtiest politician in the India, అసలు ఇటువంటి పొలిటీషియన్ని భరిస్తున్నందుకు ఆంధ్ర ప్రజలను మనం అనాలి అని చెప్పి ఒక సందర్భంలో ఆయన మొక్కాలి, ఆంధ్ర ప్రజల గురించి మొక్కాలి అని చెప్పి ఆయన సందర్భంలో అన్నాడు. ఇట్లాగా ఒకవైపు జగన్మోహన్ రెడ్డి, మరోవైపు ఆయనకు సానుభూతి పరులుగా ఉన్న నాయకులు చేస్తున్న కామెంట్లకు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కానీ ఇతరుల దగ్గర నుంచి కానీ సరైన సమాధానం రావటం లేదు. వ్యక్తిగత దూషణకు పాల్పడుతున్నారు. చంద్రబాబు నాయుడు అనుకో, అట్లాగే ఆయన తనయుడు, వీరిద్దరికీ ఒక రకంగా చెప్పాలంటే జగన్ ఫోబియా అనేది పట్టుకున్నట్లుగా ఉంది. ఈ మధ్యన ఇప్పుడు ప్రస్తుతం వీరు ఈ స్విట్జర్లాండ్లో దావోస్లో పర్యటిస్తూ కూడా, దావోస్కి వెళ్ళింది ఎందుకండి? పెట్టుబడులు తేవడానికి అని చెప్పి చెప్పారు. కానీ దావోస్లో అక్కడ తమకు అనుకూలంగా ఉన్న సానుభూతి పరులను కలుసుకొని మీటింగులు పెట్టి అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శించే పని పెట్టుకున్నారు. అంటే కూటమి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆయన తనయుడు ఒక రకంగా చెప్పాలంటే ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రాబల్యాన్ని తగ్గించాలి అని ప్రయత్నిస్తుంటే, మరోవైపు సింహ స్వప్నంలా తయారయ్యాడేమో జగన్మోహన్ రెడ్డి. అందుకనే ఆయన ప్రాబల్యం తగ్గకపోగా మరింత పెరుగుతూ ఉంది. దీనికి తోడు ఈ మధ్యన ఆయన వచ్చే సంవత్సరం మరి ఇంకొక ఏడాదిన్నరలో మళ్ళీ నేను పాదయాత్ర చేస్తాను అనేటప్పటికీ ఈ తండ్రి కొడుకుల్లో ఒక రకం చెప్పాలంటే ఒక కలవరం బయలుదేరినట్లుగా ఉంది. ఏది ఏమైనా కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వైఖరి చూస్తూ ఉంటుంటే ఆయన గత ఎన్నికల్లో ఓడిపోయి గెలిచినట్లుగా ఉంది. చంద్రబాబు నాయుడు గెలిచి ఓడిపోయినట్లుగా కనిపిస్తోంది. ఎక్కడా ఏ రంగంలో కూడా ఎటువంటి ప్రగతి చూపించలేకపోయాడు ఆయన. ఈ రెండేళ్లలో దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశారు అధికారికంగానే. కార్పొరేషన్ అప్పులు కావచ్చు, ఆర్బీఐ నుంచి కావచ్చు, ఇతరత్రా కావచ్చు, 3 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశారు. అమరావతికి సంబంధించి అక్కడ ఏం చేస్తున్నారో ఎవరికి ఏం అర్థం కావటం లేదు. కానీ నిధులు మాత్రం కుమ్మరించే ప్రయత్నం చేస్తున్నారు. అమరావతికి వచ్చేటప్పటికి అదొక పెద్ద $1 మిలియన్ శేష ప్రశ్న ఏమిటంటే, అసలు చంద్రబాబు నాయుడు గారు అమరావతికి వచ్చేటప్పటికి నేను గవర్నర్ బంగ్లా కడుతున్నాను, హైకోర్టు కడుతున్నాను, అసెంబ్లీ కడుతున్నాను, అవన్నీ ఐకానిక్ భవనాలు అని చెప్పి అంటున్నాడు తప్ప, ఆ ప్రాంతంలో దాదాపు 35,000 ఎకరాలు ఇచ్చిన రైతులకు ఇప్పటి వరకు కూడా ఆయన ఒక్కరికి కూడా కనీసం ఈ అభివృద్ధి చేసిన రెసిడెన్షియల్ కమర్షియల్ ప్లాట్స్ ఇవ్వలేదు. అంటే కాగితాలు చూపిస్తున్నారు, డిజిటల్ పేపర్లో చూపిస్తున్నారు మేము ఇచ్చామని చెప్పి, కానీ ఫిజికల్గా భౌతికంగా ఇది నీ స్థలం, దీన్ని మేము అభివృద్ధి చేశాము, సరిహద్దు రాళ్ళు వేశాము, నీ స్థలానికి చుట్టుపక్కల ఇవన్నీ కూడా రోడ్లు వేశాము, డ్రైనేజీలు కట్టాము, కరెంట్ ఇచ్చాము, ఇదిగో ఇదే పాఠశాల, ఇదే క్రీడా మైదానం అని చెప్పి ఎక్కడా చూపించే ప్రయత్నం చేయటం లేదు. ఇది పెద్ద మిస్టరీ. అది చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి చేసిన పని ఏంటంటే రైతులకు ఇవ్వవలసిన ప్లాట్లను వారికి ఇచ్చి వేస్తే అభివృద్ధి పరిచి వాళ్ళే డెవలప్ చేసుకుంటారు. అసలు రాజధాని ప్రకటించిన వెంటనే, అమరావతిలో రాజధాని అని ప్రకటించిన వెంటనే విజయవాడ గుంటూరు మధ్యన కొన్ని వందల బిల్డింగ్స్ కట్టారు అక్కడ ప్రైవేట్ వాళ్ళు. వాళ్ళు చేసిన పని మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? రైతులకు ఇవ్వాల్సిన భూములు మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి హయాంలో రాజధాని మారుస్తాడేమోనన్న అనుమానంతో నానా యాగి చేసిన వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజున వర్గాలు ఇప్పటికీ కూడా మా ప్లాట్లు మాకు ఇవ్వండి అని చెప్పి ఎవరూ కూడా గట్టిగా అడగటం లేదు, ఆందోళన చేయటం లేదు, రోడ్డుకి ఉద్యమాలు చేయటం లేదు. ఇదొక విచిత్రం. అది అంటే ఏం జరుగుతుంది అక్కడ?
ఏదో సంథింగ్ అక్కడ ఏదో ఏం జరుగుతుందో ప్రజలు కూడా ఇది గమనించాలి. ఇక్కడ ఏం జరుగుతుందో ఆలోచించాలి. ఇటువంటి శేష ప్రశ్నలు ఈ కూటమి పాలనలో అనేకానేకం ఉత్పన్నమవుతున్నాయి. నిన్నగాక మొన్న ఆంధ్రప్రదేశ్లోకి వచ్చే పెట్టుబడుల్లో 20% పెట్టుబడులు వచ్చేసాయని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అవన్నీ కూడా హామీలు మాత్రమే. అంటే దేశవ్యాప్తంగా వచ్చిన పెట్టుబడుల్లో 20% వచ్చేసాయని చెప్పి వీళ్ళకి బాకాలు పత్రికలు చెప్తూ ఉన్నాయి. అవన్నీ కూడా హామీలు మాత్రమే. నిన్నగాక నిన్న నారా లోకేష్ గారు దావోస్లో సిఎన్బిసికి ఇంటర్వ్యూ ఇస్తూ ఇప్పటికే మేము 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి అంటాడు ఆయన. ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారో చెప్పండి. ఏ సెక్టర్లో, ఏ కంపెనీలో ఎంతమందికి ఇచ్చారో చెప్పమని చెప్పండి. వాళ్ళ పిఎఫ్ ఖాతాలంటే చెప్పమని చెప్పండి. అవి ఏమి చెప్పరు, ఇచ్చేసాం అంతే. అంటే జనాల్ని ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా విశ్వవ్యాప్తంగా మనం ఫూల్స్ చేయొచ్చు అని చెప్పి ఎవరైనా భావిస్తున్నారా? లేకపోతే అసలు ఈ మాటలు ఏమిటి? వాస్తవ విరుద్ధంగా ఎందుకు ఇలా మాట్లాడవలసి వస్తుంది? అధికారం వాళ్ళు ఉంటుంది, రేపు పోవచ్చు. కానీ ఈ నాయకుల్లో నిజాయితీ లేకపోతే, నిబద్ధత లేకపోతే అల్టిమేట్గా ఈ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నష్టపోతారు. ఈ రాష్ట్ర ప్రజలు కూడా వాస్తవాలు గ్రహించాలి. అబద్ధాలు చెప్పే, అభూత కల్పనలు చెప్పే వారిని మనం నమ్ముతూ ఉంటే ఈ రాష్ట్రం అనేది నట్టేట మునుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అనేది చాలామందికి తెలియదు. చాలా ప్రపంచంలోని అత్యంత ప్రాచీనమైన జాతుల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఆంధ్ర అనే శబ్దం మీకు రామాయణ మహాభారతాలు, వేదాలు, అలాగే బౌద్ధ మత గ్రంథాలు, అశోకుడి శిలాశాసనంలో కూడా ఆంధ్ర అనే శబ్దం ఉంది. విష్ణు సహస్రనామంలో కూడా ఆంధ్ర అనే శబ్దం ఉంది. ఆంధ్ర అనేది ప్రాచీనమైన ఒక జాతికి, ఒక ప్రాచీనమైన రాజ్యానికి, ఒక రాజ్యానికి ఆ పేరును వాడుకుంటూ దాన్ని ఇప్పటిదాకా కొనసాగిస్తూ వచ్చారు. అటువంటి ప్రాచీనమైన జాతి ఆంధ్రజాతి. ఆనాటి అంటే ప్రాచీన కాలంలో ఆంధ్రజాతితో పాటు ఉన్న జాతులలో చాలా వరకు అంతరించిపోయినప్పటికీ కూడా, కొన్ని పేర్లు మనం మర్చిపోయినప్పటికీ కూడా ఒక్క ఆంధ్రజాతి మాత్రమే ఇప్పటి వరకు చరిత్రలో నిలుస్తూ వచ్చింది. ఇటువంటి ఆంధ్రులు ఎందుకు ఇట్లా అధమ స్థాయికి దిగిపోతున్నారు? కాబట్టి ప్రజలు మనం ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. వాస్తవాలు మాత్రమే మనం గ్రహించాలి, అవాస్తవాలను మనం తిరస్కరించాలి. అప్పటిదాకా మనకి ఆంధ్రప్రదేశ్కి కానీ మనకు కానీ విముక్తి అనేది లభించదు.